BEL TV ప్రజల మన్నన పొందాలని సామాజికవేత్త chakra tv md Konda Laxman Goud అన్నారు. బెల్ టీవీ కార్యాలయ ప్రారంభోత్సవంలో పాల్గొన్న ఆయన మాట్లాడారు. జర్నలిజం సామాజిక అవగాహన కలిగి బడుగు బలహీన వర్గాల ప్రజలు చైతన్యం చేయాలన్నారు. గ్రామీణ ప్రాంత ప్రజల సమస్యల్ని వెంటనే ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలన్నారు.
బెల్ టీవీ మిర్యాలగూడలో ప్రారంభోత్సవం సందర్భంగా ఆహ్వానించిన కందుల వీటి గారికి బెల్ టీవీ ప్రారంభోత్సవ శుభాకాంక్షలు.
Thank you.
అలాగే మిర్యాలగూడలోని ప్రతి సమస్యని పార్టీలకు అతీతంగా, కులమతాలకు అతీతంగా మీరు దాన్ని సాధించడం కోసం అధికారులకి, ప్రజాప్రతినిధులకి, ప్రజలకు మధ్య వారధిలాగా పనిచేస్తూ వారి సమస్యలు తీర్చడానికి, ప్రభుత్వ సంక్షేమ పథకాల అమలుకి, ప్లస్ అధికారులు ప్రతి సమస్యను వారి దృష్టికి తీసుకుపోయి, ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకుపోయి వారిని సాధించేందుకు బెల్ టీవీ ప్రజల గొంతుకలా ఉండాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా చాలా సంవత్సరాల నుంచి జర్నలిస్టుగా పనిచేస్తూ ప్రజల వాయిస్గా ఉంటున్న కందుల వెంకట్ గారు ఇంకా ముందుకెళ్ళి ఇంకా అత్యున్నత పేరు గడించాలని కోరుకుంటున్నాను. ఈ విధంగా ఈడికి నన్ను ప్రత్యేకంగా ఆహ్వానించినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముందు ముందు ఇంకా విజయాల్ని మీకు చేకూరాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను.